హాయ్ ఫ్రెండ్స్, potticitralu YouTube ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్, సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. ఇంకా టాపిక్లోకి వస్తే, అర్జున్ రెడ్డి సినిమాతో టాలీవుడ్లోకి అడుగుపెట్టిన అందాల భామ shalini pandey. ఈ మూవీ సూపర్ హిట్ కావడంతో shalini pandey తెలుగులో స్టార్ హీరోయిన్ గా అయిపోవడం ఖాయమని అందరూ అనుకున్నారు. మరి ఏమైందో తర్వాత మహానటి, 118, ఇద్దరి లోకం ఒకటే సినిమాలతో నటించి తర్వాత టాలీవుడ్ కి దూరమైంది shalini pandey. ఇంకా హీరోయిన్ గా ఆమెకి తెలుగులో అసలు అవకాశాలు రావడం లేదు. తమిళంలోకి వెళ్లి 100% కాదల్ మూవీతో నటించిన ఆ సినిమా డిజాస్టర్ అయ్యింది. దీంతో బాలీవుడ్ లోకి వెళ్లి అక్కడ ప్రయత్నాలు మొదలుపెట్టింది. బాంఫాగ్ సినిమాతో హీరోయిన్ గా చేసింది. 2022లో రణ్వీర్ సింగ్ కి జోడీగా ఒక సినిమా చేసింది. అది కూడా పెద్ద డిజాస్టర్ అవడంతో ఈ సినిమా తర్వాత ప్రస్తుతం మహారాజా అనే చిత్రంలో shalini pandey నటిస్తుంది. ఈ సినిమా షూటింగ్ దశలోనే ఉంది. అయితే అర్జున్ రెడ్డిలో ముద్దుగా కనిపించిన shalini pandey తర్వాత కంప్లీట్ గా స్లిమ్ అయిపోయి జీరో సైజులోకి వచ్చేసింది. సినిమాలు పెద్దగా లేకపోయినా సోషల్ మీడియాలో మాత్రం ఫ్యాన్స్ ని తెగ రెచ్చగొడుతుంది ఈ భామ. రెగ్యులర్ గా హాట్ ఘాటైన ఫోటోషూట్ తో కావాల్సినంత వినోదాన్ని అందిస్తూ ఉంటుంది. అందాల ప్రదర్శనలో తగ్గేదేలే అంటూ గ్లామర్ షోతో మెరిపిస్తూ ఉండటం విశేషం. తాజాగా వైట్ కలర్ షర్ట్ లో ఈ అమ్మడు అదిరిపోయే భంగిమలతో ఫోటోలకి ఫోజులు ఇచ్చింది. ఈ ఫోటోల్ని ఇన్స్టాగ్రామ్ లో షేర్ చేసింది. అవి కాస్త వైరల్ అయ్యాయి. ఇంకా వైట్ షర్ట్ లో shalini pandey లుక్స్ కుర్రాల మనసుల్ని గిలిగింతలు పెడుతున్నాయి. నెటిజన్లు ఆ పిక్ పై డిఫరెంట్ కామెంట్స్ చేస్తున్నారు. లెగ్స్ అందాలు ఆమె సౌందర్యాన్ని మరింత పెంచే విధంగా ఫోటోల్లో ఉండటం విశేషం. ఈ ఫోటో ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. ఈ అమ్మడు గ్లామర్ షో చూసిన తర్వాత అయినా దర్శక నిర్మాతలు టాలీవుడ్ లోకి shalini పాండేకి మంచి అవకాశాలు ఇచ్చి ఎంకరేజ్ చేస్తారేమో చూడాలి. ఇది ఫ్రెండ్స్ shalini pandey నుంచి లేటెస్ట్ వచ్చిన న్యూస్. ఫ్రెండ్స్, shalini pandey అంటే మనకు గుర్తొచ్చేది వెంటనే అర్జున్ రెడ్డి. అర్జున్ రెడ్డి సినిమాలో విజయ్ దేవరకొండ పక్కన నటించిన ఈ అమ్మడు ఆ సినిమాలో లిప్ కిసులు అలానే తన యాక్టింగ్ తో అందరినీ మెస్మరైజ్ చేసి నైట్ కి నైటే స్టార్ హీరో అయింది. తర్వాత ఎందుకో గానీ shalini పాండేకి అనుకున్నంత గొప్ప విజయాలు ఏమి దక్కలేదు. కానీ shalini pandey మాత్రం ప్రతి అవకాశాన్ని అందిపుచ్చుకుంటూనే సినిమాలు చేస్తూ ఉంది. కానీ ఈమె ఎందుకో తెలియదు కానీ అందరూ హీరోయిన్ లాగా తనకంటూ ఒక మార్కుని తెచ్చుకొని సినిమాలు చేస్తూ పోవట్లేదు. మంచి డిఫరెంట్ కాన్సెప్ట్స్ తో డిఫరెంట్ గా ప్రజెంట్ అయితేనే నేను సినిమా చేస్తానని ఒక ఒప్పందంతో సినిమాలు చేస్తూ ఉంది. చూద్దాం ఫ్రెండ్స్, ఇలాంటి గ్లామర్ పిక్స్ చూసైనా మంచి అవకాశాలు వచ్చి మంచిగా ఉంటుందేమో చూడాలి ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇంకా shalini pandey గురించి. ఫ్రెండ్స్, మన potticitralu YouTube ఛానల్ని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇలాంటి ఎన్నో ఫిలిం న్యూస్, ఎన్నో ఎంటర్టైన్మెంట్ న్యూస్ మీకు ఎప్పుడెప్పుడు తాజాగా వస్తూనే ఉంటాయి. అవన్నీ చూసి మీరు ఎంజాయ్ చేయొచ్చు. అలా ఎంజాయ్ చేయాలంటే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, షేర్ చేయండి, ఏమైనా తప్పులు ఉంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అలానే లేటెస్ట్ గా నేను కొన్ని షార్ట్ ఫిలిమ్స్ చేశాను, అవి మా brother YouTube channel Subhash creations లో ఉంటాయి. అది కూడా ఆ షార్ట్ ఫిలిమ్స్ కూడా చూసి మీరు నన్ను ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. చాలా బాగుంటాయి షార్ట్ ఫిలిమ్స్. ప్రేమించానని చేశాను లేటెస్ట్ గా, అది చూసి మీరు సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి దాన్ని కూడా. ఇలానే కొన్ని కొన్ని ఇంకా షార్ట్ ఫిల్మ్స్ తీసాను, అవి కూడా వస్తాయి, మన పొట్టి చిత్రాలు ఛానల్లో వస్తాయి, అలానే సుభాష్ క్రియేషన్స్ ఛానల్లో కూడా వస్తాయి. కాబట్టి ఎప్పటికప్పుడు మీకు వినోదం పంచాలనే మేము వీడియోస్ చేస్తూ ఉన్నాం ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, మీ ఎంకరేజ్మెంట్ ఉంటేనే మాకు చాలా బాగుంటుంది. కాబట్టి ఈ వీడియో ఇంతే ఫ్రెండ్స్. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా మన పొట్టి చిత్రాలు యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మంచి ఎంటర్టైన్మెంట్ని మీరు పొందవచ్చు. Latest updates, news and star heroines photos videos, అలాగే హీరో వీడియోస్ అన్ని ఫిలింకి సంబంధించిన ఎప్పటికప్పుడు అప్డేట్ అయ్యే న్యూస్ మీకు ప్రజెంట్ చేస్తాను ఫ్రెండ్స్. అలానే మన షార్ట్ ఫిలిమ్స్ కూడా వస్తూ ఉంటాయి. అన్ని ఏది సినిమాకి సంబంధించి ఉన్న అన్ని మన ఛానల్లో మీకు ఎప్పటికప్పుడు లేటెస్ట్ గా ప్రజెంట్ చేస్తాను ఫ్రెండ్స్. Thank you friends. మళ్ళీ ఇంకో వీడియోలో మళ్ళీ కలుస్తా. Bye friends.